ఈవేళ పొద్దున్నే కాకినాడ బీచ్ అని చెప్పేసి బయలుదేరాను. సరే, అసలు మొత్తం కంప్లీట్ కామెంటరీ పెడదాం అనుకున్నాను, కానీ అదంత ఇంపార్టెంట్ కాదనిపించింది. జస్ట్ అలాగే మీకు నచ్చినంతసేపు చూడండి. ఇదే ఆశ్రమ్ పబ్లిక్ స్కూల్. జస్ట్ ఇప్పుడే సర్పవరం జంక్షన్ నుంచి అలా రైట్కి తిరిగితే ఇంకా ఒకటే మ్యూజిక్ సముద్రం కోసం. ఈ రోడ్డు మాత్రం అస్సలు మారట్లేదు, ఆ గొయ్యి అలాగే ఉంటుంది. మళ్ళీ ఇక్కడి నుంచి కొంచెం దూరం బాగానే ఉంది, కానీ ఈ గొయ్యి మాత్రం బాగానే ఉంది. ఈ మధ్యన కొత్తగా కాకినాడలో గో కార్టింగ్ పెట్టారట. ఇదే ఆ గో కార్టింగ్ ప్లేస్. ఆ బీచ్కి వెళ్ళే రోడ్లో ఉంది. 10 ల్యాప్స్కి 650 ఎంత ఉంది. వెళ్ళాలి ఒకసారి.
ఈ సిలిండర్లు ఉంటాయి పెద్ద పెద్దవి, అసలు ఎందుకు పని చేస్తాయో, దేనికి వాడతారో నాకు ఇప్పటికీ నాకు తెలియదు. ఒకవేళ తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్లో చెప్పండి. ఇదే ఉప్పెన సినిమాలోని చారిత్రాత్మక లైట్ హౌస్. అసలే ఊరవతల పొరపాటు కానీ నైట్ టైంలో ఎప్పుడన్నా కానీ ఈ బోటులకి వైర్లు ఏమైనా పాడైపోతే ఎవరైనా రెస్పాన్సిబిలిటీ. ఇదే మనకి బీచ్లోకి ఎంట్రీ ఇచ్చే రోడ్డు. ఇక్కడి నుంచి కానీ ఆ బ్రిడ్జ్ దాటాక చూస్తే మనకి ఒక విమానం కనిపిస్తుంది. మనకి రైట్ సైడ్ చూస్తే అటు పక్కనేమో ఇదేమో ఆ బ్రిడ్జ్. అది ఇప్పుడు ఓపెన్లో ఉందో లేదో తెలీదు. అది చాలా రోజుల నుంచి ఆ గ్లాస్ బ్రిడ్జ్ క్లోజింగ్లోనే ఉంది. వచ్చేసాం. ఇదివరకు ఇక్కడ కూర్చోవడానికి అని చెప్పేసి అవి రెంట్కి ఇచ్చేవారు చైర్లు. బట్ ఇప్పుడు అక్కడ అవసరం లేకుండా అక్కడే వాళ్ళే చైర్లు వేసేసారు ఇప్పుడు బీచ్లో. కాబట్టి ఎవరైనా వచ్చినా కూడా ఇసుకలో కూర్చొని అవసరం లేకుండా అక్కడ ఉన్న బెంచీలు అవి బాగానే ఉన్నాయి, పర్లేదు. ఇంకెక్కడి నుంచి నో కామెంట్స్, ఓన్లీ జస్ట్ ఆ సముద్రం సౌండ్స్ వింటూ వీడియో చూసుకోండి.
సన్ రైజ్ తీద్దామని చాలాసేపు చూశాను కానీ సరిగ్గా మేఘాలు ఇటుగానట్టు అడ్డంగా వచ్చాయి. Left side vehicles, right side empty ఉంది. కానీ సూర్యుడికి మాత్రం అడ్డంగా మేఘాలు ఉన్నాయి. సో చివరికి ఇలా మాత్రం తీయగలిగాం అంతే.
Complete 360 degrees view ఒకసారి చూడండి. ఇదే లాస్ట్ కామెంట్.